Sanmargam ప్రేక్షకులకు నమస్సుమాంజలి. నేటి మన కార్యక్రమంలో సన్మార్గ దర్శనం చేసినటువంటి పితృవాక్య పరిపాలకులు, పితృ రుణం తీర్చుకునేటటువంటి మహనీయులు మన చరిత్రలో, మన పురాణాల్లో ఎందరో ఉన్నారు. ఆ పితృవాక్య పరిపాలకులు, అదేవిధంగా గురు రుణాన్ని తీర్చుకునేటటువంటి ఉత్తమ శిష్యులు, వారి గురించి మనం తెలుసుకోవాల్సిన చర్చించుకుందాం మనం నేటి కార్యక్రమంలో. ముందుగా పితృవాక్య పరిపాలకుడు అనగానే మనకి శ్రీరామచంద్రుడు గుర్తు వస్తాడు. వాస్తవానికి శ్రీరామచంద్రుడు పితృవాక్య పరిపాలకుడే. తండ్రి గారు చెప్పినటువంటి మాటనే అనుసరించి మన అరణ్యాలకు వెళ్ళాడు. కానీ కైకేయి మాట కోసం తండ్రిని మాట కాదనలేక, తండ్రిని నొప్పించే అవకాశం లేక, తండ్రిని నొప్పించకూడదు అనేటువంటి ఆ ధర్మానికి కట్టుబడి ఆయన వెళ్ళాడు. మనం కొంతమంది రాముడిని మాతృవాక్య పరిపాలకుడు కూడా అని చెప్పి అనేటటువంటి అవకాశం ఉంది. కైకేయి అంటే స్వయంగా మాత కాకపోయినా మాతృ సమానురాలు. అసలు కౌశల్య కన్నా కైకేయి దగ్గరే రాముడు ఎక్కువ పెరిగాడని మనకి వాల్మీకి మహర్షి చెప్పాడు. అటువంటి అద్భుతమైనటువంటి పితృవాక్య పరిపాలకులు మన చరిత్రలో చాలామంది ఉన్నారు. రాముడే కాదు, భీష్ముడు తండ్రి ఆనందం కోసం, తండ్రి యొక్క వివాహ ప్రసక్తి వచ్చినప్పుడు మరి ఆయన అడుగుతాడు అవతల, అంటే తన తండ్రి భార్యగా చేయబోయే వ్యక్తి అతను ఏమడుగుతాడు, మరి పెళ్ళయ్యాక, మరి నీకు వివాహం అయ్యాక నీ పిల్లలు కూడా వస్తారు కదా, నా మనవలు రాజు కావాలి, నా మనవలు పట్టాభిషిక్తులు కావాలి అంటే తండ్రి ఆనందం కోసం భీషణ ప్రతిజ్ఞ చేసినవాడు, భీషణ ప్రతిజ్ఞ చేసి నిలబెట్టుకున్నవాడు భీష్ముడు. అతడు కూడా పితృవాక్య పరిపాలకుడే. ఎక్కడా కూడా మహాభారతంలో ఎన్నో మనకి అంశాలు ఉన్నాయి, ఎన్నో ఘట్టాలు ఉన్నాయి. ఆయన ఎక్కడా కూడా ఇచ్చిన మాటని తప్పకుండా తండ్రికి ఇచ్చిన మాట తండ్రి కోసం అని చెప్పి ఆ రకంగా తన యొక్క అంటే జీవితంలో వివాహ బంధానికి దూరంగా ఉండి బ్రహ్మచారిగా అంటే ఆయన మనకందరికీ కూడా ఆదర్శప్రాయుడయ్యాడు. ఆ రకంగానే మనకి పరశురాముడు పరశురాముణ్ణి ఒక కోణంలో చాలామంది అనుకుంటారు, పరశురాముడు ఆయన కోపం ఎక్కువ, ఉద్రేక స్వభావి అంటారు. కానీ పరశురాముడు యొక్క మేధస్సు ఎంత గొప్పది అంటే, పరశురాముడు తండ్రి ఆయనకు కోపం వచ్చింది ఒక సందర్భంలో, వచ్చి ఎవరి మీద? ఆయన భార్య మీద, అంటే పరశురాముడు వాళ్ళ సోదరుల యొక్క తల్లి మీద వచ్చి వెంటనే పెద్ద కుమారుని పిలిచాడు. పిలిచి ఈ తల్లి యొక్క శిరస్సును ఖండించండి అని చెప్పాడు. కుమారుడు అంగీకరించలేదు. వెంటనే ఏం చేశాడు? ఆ పెద్ద కుమారుణ్ణి కూడా శపించాడు. రెండవ కుమారుని పిలిచాడు. ఆయన కూడా నువ్వు నా భార్య అయిన నీ తల్లి యొక్క శిరస్సును ఖండించంటే చాలా తప్పుది, మాతృహత్య చాలా బ్రహ్మహత్యా పాతకానికన్నా మించింది, నేను చెయ్యను తండ్రి అన్నాడు. మూడో వ్యక్తి మన పరశురాముడు. పరశురాములు వారు ఏం చేశారు? వెంటనే తండ్రి మాటని నేను అంగీకరిస్తున్నాను స్వామి అని వెంటనే తన పరశువును తీసుకొని తన తల్లి యొక్క శిరస్సును ఖండించాడు. అది తప్పే, మనసులో చాలా బాధగానే ఉంది, కానీ తండ్రిని ఆనందింపజేశాడు. వెంటనే తండ్రి ఏమన్నాడు? పుత్ర, నువ్వు నిజమైన నా కుమారుడివి, నీకు నేను 2 వరాలు ఇస్తున్నాను, నీ ఆ 2 వరాలు కోరుకుంటే వెంటనే తన మేధస్సును ఉపయోగించి ఆయన చెప్పింది ఏంటంటే, నా తల్లిని ముందు బతికించు, అదే మొదటి వరం. రెండవది, నా సోదరునిద్దరినీ కూడా నువ్వు మళ్ళీ పునర్జన్మనెయ్యి, పునరుజ్జీవనం కల్పించు వారికి అని చెప్పి తన యొక్క తెలివితేటలతో తన తండ్రిని రంజింపజేసి తన తండ్రిని యొక్క మనస్తత్వానికి అనుగుణంగానే ఆయన నడుచుకొని ఆయన చారిత్రక పురుషుడయ్యాడు. అందుకనే పరశురాముడు ఆగ్రహం ఉన్నా అది ఉన్నా అయితే 3 యుగాల్లోనూ మనకి ఈ పరశురాముడు కనబడతాడని పురాణాలు చెప్తున్నాయి. ఎందుకని? ఇంతటి మేధస్సుతో తండ్రి నుండి వరాల్ని పొందినటువంటి అత్యుత్తమైనటువంటి ఆయన పుత్రుడు పరశురాముడు మనకి అనే చరిత్రలో కనబడతారు. అదేవిధంగా మనకి మాతాపిత పాదసేవ మానవ సేవేనంటూ మాధవ సేవేనంటూ అని ఒక కవి కూడా అంటాడు. కాబట్టి తల్లిదండ్రులను మనం ఎప్పుడున్నా కూడా, మాతాపితృలను ఎప్పుడు కూడా మనం వాళ్ళ రుణం తీర్చుకోవాలి. అంటే వాళ్ళ ఆశలను పండించాలి, వాళ్ళ ఆశయాలను తెలుసుకోవాలి. చిన్నప్పుడు మనం తల్లిదండ్రుల సంరక్షణలో పెరిగాం, పెద్ద అయ్యాక మన సంరక్షణలో వారిని చివరి వృద్ధాప్య దశలో కూడా మనం వారిని సాకడమే, వారికి ప్రేమను పంచడమే మాతృ రుణం తీర్చుకోవడం, పితృ రుణం తీర్చుకోవడం. ఇప్పుడు అనేకమైన సందర్భాల్లో మనం చూస్తూనే ఉన్నాం, ఆశ్రమాలు, వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్నాయి, తల్లులు తండ్రులు అక్కడ ఉండిపోతున్నారు. ఈ విధమైనటువంటి వృద్ధాశ్రమాలు భారతీయ సంస్కృతికి మనకి అది ఒక వినాశానికి దారితీస్తోందని పెద్దలు కొంతమంది బాధపడుతూ ఉంటారు. అయినా వృద్ధాశ్రమాలు కాదు మనకు కావాల్సింది, మాతాపితరుల యొక్క రుణం తీర్చుకోవాలి. వాళ్ళు మన దగ్గరే ఉండాలి, మనతోనే ఉండాలి, మన వాళ్ళు మన రాబోయే తరాలకి మార్గదర్శనం చెయ్యాలి అనేటటువంటి గొప్ప సంస్కారాన్ని మనం ఎప్పుడు కూడా తల్లిదండ్రుల విషయంలో చూపించాలి. తల్లిదండ్రులు ఎప్పుడూ కూడా దైవ సమానులుగా, మనకి కనిపించిన తల్లిదండ్రులు కాదు, కనిపించే దేవతలు, మనకి ప్రత్యక్షంగా కనిపించే దేవతలు తల్లిదండ్రులు. వారిని మనం ఎప్పుడు కూడా ఆ రుణాన్ని తీర్చుకునే ప్రయత్నం చేయాలి. ఇక మూడవ వ్యక్తి తల్లి తండ్రి తర్వాత మనకి గురుదేవోభవ, ఆచార్య దేవోభవ. ఆచరించి చూపించేవాడే ఆచార్యుడు, గురుదేవుడు. గురుదేవుడు అంటే అజ్ఞానాన్ని తొలగించి విజ్ఞానపు వెలుగును చూపించే గురుదేవులు. మనకి మన లోకంలో చాలామంది గురుదేవులు ఉన్నారు. ఒక ద్రోణుడు, ఒక కృపాచార్యుడు, వీళ్ళందరూ గురువులే. వీళ్ళు అంటే అధ్యాపనం చేసి ధనుర్విద్యను చెప్పినటువంటి గురువులు. కానీ ఆచార్యులు ఎవరయ్యా అంటే మనకి శంకరాచార్యులు, రామానుజాచార్యులు, మధ్వాచార్యులు, ఆచార్య త్రయం అంటాం మనం. ఆచరించి చూపించారు వీళ్ళు. ఎంత గొప్ప చరిత్ర అంటే ఈ ఆచార్యులు అంటే వాళ్ళ రుణం ఎలా తీర్చుకుంటాం అంటే వాళ్ళ సిద్ధాంతాన్ని ఆచరించాలి, వాళ్ళ ఆశయాలను తీర్చుకోవాలి, ఆ మార్గంలో వెళ్ళాలి. ఆచార్యులు శంకరాచార్య స్వామివారు అద్వైత విశిష్టాద్వైతం అని చెప్పి అంటాం మనం. అద్వైత సిద్ధాంతాన్ని మనందరికీ ప్రబోధించిన వారు మనకి ఆచార్యులు. అయితే ఇక్కడ మనం శంకరాచార్య స్వామివారి యొక్క జీవనంలో మనం ఎలాగ మనం రుణం తీర్చుకోవాలి, ఆచార్య రుణం ఎలా తీర్చుకోవాలి అని గనక ఆలోచిస్తే శంకరాచార్య స్వామివారు ఆశ్రమ స్వీకారం తీసుకున్నారు. ఆయన తన తపశ్శక్తితో భారతదేశం అంతా ఆ రోజుల్లో కాలి నడక మీద ఆయన మొత్తం దేశాన్ని పర్యటించారు. అనేకమైన చోట్లటువంటి శంకర మఠాన్ని స్థాపించారు. అంతవరకు బాగుంది. తర్వాత ఒకసారి ఆయన గ్రామానికి పెడుతున్నారు. వెళ్ళినప్పుడు ఆ పూర్వాశ్రమంలో ఆయన తల్లి, ఆ తల్లి ఆయన ఏంటంటే నది నుండి ఏంటంటే నీళ్లు తెచ్చుకోవాలి రోజు కూడా, తెచ్చుకోలేకపోతుంది వృద్ధాప్యం వల్ల. స్వామివారు చూశారు, అయ్యో నా మాతృమూర్తికి నేను ఏమైనా సేవ చేయగలనా అని ఆలోచించి వెంటనే ఆయన ఏం చేశాడు, తన తపశ్శక్తిని ధారపోసి ఆ నది యొక్క గమనాన్ని మార్చి ఇంటి దగ్గరికి తీసుకొచ్చిన అద్భుతమైన శక్తియుక్తులు కలిగిన ఆచార్యుడు ఆచరించి చూపించాడు. అంటే మన మాతృమూర్తిని, అమ్మని మనం ఎలా కష్టపెట్టకుండా ఉండాలి అని ప్రతి పుత్రుడు మనకి ఈ విధంగా ఆచరించాలని తన తపశ్శక్తిని ధారపోసి ఆ రకంగా ఆయన ఏం చేశాడంటే నది యొక్క గమనాన్ని మార్చాడు. ఇప్పటికే కాలడి గ్రామం దగ్గరికి వెళితే మనకు తెలుస్తుంది, నది మామూలుగా ప్రవహించే దిశ మారి ఒక ఇంటి సమీపంలో పెడుతుంది. అదే స్వామివారు నివసించిన ఇల్లుగా మనం చెప్పుకుంటుంటాం. కాబట్టి ఆ విధంగా ఆచరణలో చూపించాలి. అదే మనకి అనేకమైన శివునితో ప్రత్యక్షంగా పరోక్షంగా ఆయన ఎన్నో సందర్భాల్లో చర్చల్లో పాల్గొని అందరిలో కనువిప్పు కలిగినటువంటి ఆచార్యులు మనకి శంకరాచార్య స్వామివారు. ఆయన గురుదేవులు. ఆ గురువుల యొక్క నిత్యస్మరణమే మనం చేయవలసినటువంటి గురు రుణాన్ని తీర్చుకోవడం. రామానుజాచార్య స్వామివారు విశిష్టాద్వైత సిద్ధాంత కర్త. విశిష్టాద్వైతం అంటే దాసోహం దాసోహం కోసలేంద్రస్య రామస్య క్లిష్టకర్మణః అహం దాసానుదాస అంటే భగవంతుని కొలిచే వారందరూ దాసులైతే ఆ దాసులను సేవించేటటువంటి వాడిని దాసోహం అహం దాస అని చెప్పినటువంటి వినయశీలి. అయితే వారు రామానుజుల వారు మనందరికీ తెలిసిన కథలే. శ్రీరంగంలో శ్రీరంగనాథుని సేవలో ఉండడం, శ్రీరంగంలో ఆయన తన యొక్క విశిష్టాద్వైత మతాన్ని ప్రచారం కోసం అని చెప్పి అనేక సంవత్సరాలు ఉండడం, ఇన్ని జరిగాయి. అయితే ఆయన చేసిన గొప్ప విషయం ఏంటంటే గురువు గారు ఒక మంత్రాన్ని ఆయనకు ఉపదేశించారు. ఆ మంత్రం ఏంటి అంటే పుణ్యలోకాలు ప్రాప్తించే మంత్రం. పుణ్యలోకాలు ప్రాప్తించాలంటే ఈ మంత్రం చదివితే చాలు అని అష్టాక్షరీ మంత్రం. అది అష్టాక్షరీ మంత్రాన్ని గురుదేవులు ఆయనకి ఉపదేశించారు. ఈయన అడిగాట గురువుగారు, అయ్యా గురుదేవా, దీని యొక్క ప్రభావం ఏంటి అంటే ఇది గనక జపిస్తే, ఇది గనక వింటే చేసిన పాపాలన్నీ పోతాయి అనగానే అని గురువుగారు ఏమన్నారు అంటే వెంటనే ఇది ఎవరికి చెప్పకూడదు, చెబితే నీ తల 1000 రక్కలైపోతుంది అని చెప్పారట. కానీ ఈయన ఏం చేశారు, రామానుజుల వారు గుడి గోపురానికి ఎక్కారు. గుడి గోపురానికి ఎక్కి పెద్దగా ఆయన అష్టాక్షరి మంత్రాన్ని ఆయన ఓం నమో నారాయణాయ అంటూ గట్టిగా ఆయన గట్టిగా మంత్రపఠనం చేశారట. అంతే, వెంటనే గురువు గారికి కోపం వచ్చింది. నేను ఇంత స్పష్టంగా చెబితే నువ్వు ఈ విధంగా చేస్తావా, ఎందుకు చేసావు అని అడిగితే ఆ రామానుజుల వారు గొప్ప మాట అంటారు. ఎంత గొప్ప మాట అంటారు అంటే, నేను నా తల 1000 రక్కలైపోయినా పర్వాలా, కొన్ని కోట్ల మందికి అంటే పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయంటే అంతకన్నా నా జన్మ ఏముంది, నా జన్మ తరించింది అంటే ఇది చాలు స్వామి అంటే గురుదేవులు కూడా కరిగిపోయారట. అది గురుదేవులు ఆచార్య పరంపర.
అటువంటి ఆచార్యుల యొక్క మార్గదర్శనం నడిచి సమాజానికి, ధర్మానికి ఏ విధంగా సేవ చేయాలి అనేటటువంటి గొప్ప ఆచార్య పరంపరలో ఉత్కృష్టమైనటువంటి స్వామివారు మన రామానుజాచార్య స్వామివారు, మధ్వాచార్యుల వారు. మధ్వాచార్యుల వారు కూడా వారు అదేవిధంగా ఏం చేస్తున్నారు అంటే మధ్వమతాన్ని స్థాపించారు. మధ్వమతం ద్వారా అంటే చాలా విశిష్టమైనటువంటి జీవాత్మ, పరమాత్మ ఇవన్నీ కూడా ఒకదానికొకటి అంటే సమాంతరంగా పయనించేవే అని ఒక సిద్ధాంతాన్ని చెప్పి భక్తి మార్గానికి మళ్లించేటటువంటి గురుదేవులు. ఆ గురు పరంపరని మనం ఎప్పుడూ కూడా మనం ఆచరించి వారి మార్గదర్శనంలో నడిచి లోకా సమస్త సుఖినో భవంతు అని వారు నమ్మిన సిద్ధాంతాలని మనం రాబోయే తరాలకి, భావి తరాలకి అందించడమే మనం సన్మార్గాన్ని ఆచరించేటటువంటి వ్యక్తులుగా మనం చేయవలసిన పని. ఆ విధంగా గురువుల యొక్క రుణం, గురుదక్షిణ చెల్లిస్తే చాలదు, గురువుల యొక్క ఆశయాల్ని రాబోయే తరాలకి పంచుతూ వారి మార్గదర్శనం చేస్తూ వారిని ఆదర్శంగా తీసుకోమని చెప్పడమే ఈ గురు రుణాన్ని తీర్చుకోవడం అనేది. ఈ విధంగా గురు రుణాన్ని తీర్చుకుంటే మనం మనిషిగా తీర్చిదిద్దబడిన వాళ్ళం అవుతాం. స్వస్తి.